కార్తీక మాసంలో నువ్వుల నూనెతోనే దీపాన్ని ఎందుకు వెలిగించాలి? ఏ కొబ్బరి నూనెతో వెలిగించకూడదా? కార్తీక మాసం అనేది చలికాలం, ఇది శరత్ ఋతువులో వస్తుంది. మనకిప్పుడు కావాల్సింది వేడి. మన శరీరంలోనూ వాతావరణంలోనూ వేడి పుట్టించడానికి నువ్వుల నూనె ఉపయోగపడుతుంది. అంతేకాదండి, మన శరీరంలో బ్లడ్ సర్క్యులేషన్ తగ్గి ప్రాణశక్తి తగ్గిపోతుంది. దీనివల్ల రకరకాల వ్యాధులు వస్తాయి. దాన్ని బ్యాలెన్స్ చేయడానికి నువ్వుల నూనె దీపాలు అవసరం. ఆవు నెయ్యి అన్ని కాలాల్లోనూ శ్రేష్టం. అవిసె గింజల నూనెతో కూడా దీపాన్ని వెలిగించవచ్చు. అయితే అన్నిటికన్నా నువ్వుల నూనె శ్రేష్టం. కొబ్బరి నూనెకి చలవ చేసే తత్వం ఉంటుంది కాబట్టి కొబ్బరి నూనె దీపాలు ఎండాకాలంలో వెలిగించడం వల్ల ఉపయోగం ఉంటుంది. ఇప్పుడు దీపం వెలిగించిన ఎడిబుల్ ఆయిల్స్ అంటే తినడానికి పనికొచ్చే నూనె కానీ నెయ్యి కానీ మాత్రమే వాడాలి. ఒంటికి, వంటకి, దీపానికి చెక్కగానుగ నూనెలు మాత్రమే వాడండి. Cold pressed and wood pressed oils మాత్రమే వాడండి. షాపుల్లో దొరికే తక్కువ రేటు, తక్కువ క్వాలిటీ దీపం ఆయిల్స్ మాత్రం అస్సలు వాడకూడదు. దీనివల్ల హెల్త్ బెనిఫిట్స్ రాకపోగా కొత్త కొత్త అనారోగ్య సమస్యలు వస్తాయి. Filtered, double filtered, refined, double refined, processed oils అస్సలు వాడద్దు. డాల్డా అస్సలు వాడద్దు. దీపం వెలిగించేది దేవుడి కోసం కాదు, మన ఆరోగ్యం కోసం, మన కుటుంబం ఆరోగ్యం కోసం, మన సమాజ ఆరోగ్యం కోసం అని గుర్తుంచుకోండి.